Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి మార్నింగ్ మోటివేషన్ మనందరికీ తెలిసినటువంటి ఒక గొప్ప రచయిత వారి రాసినటువంటి ఒక లేఖ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Is none other than Robin Sharma, the monk who sold his Ferrari. అద్భుతమైనటువంటి నవల. అటువంటి robin sharma ఆయన యొక్క అనుభవాన్ని ఈ విధంగా మనతోటి పంచుకున్నాడు. ఒకసారి ఆయన ఒక ఖైదీ రాసినటువంటి ఒక లేఖను చదివాట. అది ఏమనుందంటే, తను రాసినటువంటి the monk who sold his Ferrari ఆ నవల తనకి అద్భుతంగా నచ్చిందని, తన జీవితాన్ని మార్చేసిందని అతను అందులో రాశాడట. ఆ పుస్తకం ఎందుకు మార్చింది అంటే, తనని తన సామర్థ్యం గుర్తించి ప్రపంచానికి ఏదో అందించాలని ఆయన అందులో చెప్పాడు కనుక ఆ బుక్ చాలా నచ్చింది అంటాడు. తను ఏం కావలసింది తను మర్చిపోయానని చెప్పాడు. ఎందుకంటే జీవితం అతన్ని చాలా గాయపరిచింది కనుక. robin sharma ఒక దాంట్లో ఏమంటా అంటే, ఈ విధంగా రాసిన మాటని నేను తరచుగా వింటూ ఉంటాను. తాము ఉన్నతులు కాగలరని గుర్తు చేస్తే వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఈ గ్రహంలో కొత్తగా ఎవరో పుట్టబోయేది లేదని, మనమే గొప్పవాళ్ళమని చెప్పడం, మన జీవితాలకి ఒక లక్ష్యం ఉందని చెప్పడం వారికి చాలా నచ్చుతుందని చెప్తాడు. మనకి ఇవన్నీ చిన్నప్పటి నుంచి తెలుసు. అందుకే మనం కలలు కన్నాం, గమ్యం చేరుకున్నాం, నిర్భయంగా వ్యవహరించాం, జీవితాన్ని గొప్ప ఉద్వేగంతో అనుభవించాం, అవకాశాలని ఆహ్వానించాం. అయితే వివేకాన్ని కోల్పోయాం అంటాడు. మనం ఈ పెద్ద ప్రపంచంలో అడుగుపెట్టి ముందుకు వెళ్ళేసరికి నిజమైనటువంటి ప్రకృతికి దూరం అయ్యాం అంటాడు. బహుశా సొంత అభివృద్ధి కోసం పనులు, సమయం వృధా చేశామేమో అనిపిస్తుంది. అందుచేతనే మనం చాలా సమయాన్ని కోల్పోయాం అంటాడు. చాలామంది ఈ మాటే అంటుంటారు, జీవితం మనకి ఎన్నింటినో మరుపుకు తెస్తుందని. మనం యాంత్రికమైనటువంటి జీవితంలో పడిపోతాం. అన్నీ యథావిధిగా జరిగిపోతాయిలే అని నిర్లక్ష్యం వహిస్తాం. సాహసాలు చేయడం మానేస్తాం. శిఖరాగ్రం చేసే ప్రయత్నాలని విరమించుకుంటాం. నిజం చెప్పడం మానేస్తాం. మనం జీవితం అనేటువంటి కానుకని వృధా చేస్తాం. కానీ మనం అతి సామాన్యులం కాము. సామాన్యులు కూడా గొప్ప పనులు చేయగలరు.
తాము ఎవరు అనే పరిజ్ఞానం పూర్తిగా వచ్చాక అప్పుడు అత్యున్నతమైనటువంటి జీవితాన్ని గడపగలరు. తాము ఉన్నతులు కాగలరని ప్రజలకి గుర్తు చేస్తే వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఈ గ్రహంలోకి కొత్తగా ఎవరో పుట్టబోయేది లేదని, మనమే గొప్పవాళ్ళమని చెప్పడం, మన జీవితాలకి ఒక లక్ష్యం ఉందని చెప్పడం వారికి నచ్చుతుంది అని ఆయన ఇందులో పేర్కొంటాడు. నిజమే, మనలోని గొప్పని వేరే వాళ్ళు గుర్తిస్తే ఆ గుర్తింపుని మనం నచ్చుతుంది కూడా. ఎవరినైనా మెచ్చుకుంటే వాళ్ళు చాలా ఆనందిస్తారు. అదే వాళ్ళని క్రిటిసైజ్ చేస్తే నొచ్చుకుంటారు. నొచ్చుకోవడమే కాదు, రెండోసారి మీ దగ్గరికి రారు కూడా. అందుచేతనే సాధ్యమైనంత వరకు ప్రతి మనిషిలోని ఔన్నత్యాన్ని గుర్తించండి, వారిలోని బెస్ట్ని బయటకు తీయండి. దానివల్ల మీరు కూడా ఎదగలుగుతారు. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ఫణీంద్ర గోటేటి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.